అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చదవబోయే స్టోరీ పేరు ప్రణయావేశం. ఈ స్టోరీలో అన్యాయమైన ఆడపిల్ల గురించి ఉంటుంది. అయితే స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండి టీ తీసుకోండి అని పిలిచిన కస్తూరి మాటలకు ఆలోచనలో నుండి బయటకు వచ్చి టీ కప్పు తీసుకున్నాడు నారాయణ. టీ తాగుతూ టీ తాగుతూ మొత్తానికి మంచే జరిగింది నారాయణ అన్నాడు రఘు హ్యాపీగా. రఘు, ఆ కుర్రాడి కళ్ళల్లో ఏదో ధైర్యం ఉంది. నీ కూతురు నాదే అని నాతో సవాల్ చేసినట్టు అనిపించింది నాకు అన్నాడు నారాయణ ఆందోళనగా. వాడి ముఖం. నేను త్వరగా ఈ పెళ్లి రద్దు అయ్యేలా చేస్తాను. మీరు కంగారు పడకండి అని చెప్పాడు లాయరు. చాలా thanks lawyer గారు, పిలవగానే వచ్చి సహాయం చేశారు అని చెప్పాడు నారాయణ. ఎవరు పంపిస్తే రఘు ఆ లాయరు ఇద్దరు వచ్చి సహాయం చేస్తున్నారో నారాయణకు తెలీదు. లోపలి గదిలో నేల మీద పడుకుని కుమిలి కుమిలి ఏడుస్తుంది వసుధ. ఆమె హృదయం ముక్కలు అయింది. ఈ పెళ్లి ఆపటం నాకు కూడా ఇష్టం లేదు అన్న ఆకాష్ మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తూ ఉంటే ఆ బాధతో ఏడుస్తూనే ఉంది వసుధ. పెళ్లి అయి కనీసం మూడు రోజులు కూడా పూర్తి అవ్వకుండా పెళ్లి రద్దు పత్రంతో సంతకం చేసిన ఆకాష్ అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాలి తన వెంటబడి ఒప్పించాడు, ఎందుకు అలా చేశాడు అని మనసులో అనుకుంటూ ఏడుస్తుంది. ఆమె ఫోన్కి మెసేజ్ వచ్చింది. అది ఆకాష్ నుండి. ఓపెన్ చేసి, పరిస్థితి నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు ఎప్పటికీ నా దానివి వసు. నువ్వు ఏడిస్తే నేను భరించలేను. నువ్వు నా ప్రాణం. కాలేజీలో కలిసి అన్ని విషయాలు చెప్తాను. నీకు మాటిస్తున్నా, నా ప్రాణం పోయే వరకు నా మనసులో నువ్వు మాత్రమే ఉంటావు. లేచి అన్నం తిని పడుకో, నా బంగారం కదూ అని ఉన్న మెసేజ్ చూసి ఫోన్ ఆఫ్ చేసి మరింత ఎక్కువగా ఏడ్చింది. నా మీద అంత ప్రేమ ఉంటే ఈ పెళ్లి ఎందుకు రద్దు చేసుకుంటావురా? నువ్వు ప్రేమగా నా మెడలో కట్టిన ఈ తాళికి విలువలేదా అని బాధపడుతూ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. రఘు లాయర్ గారు వెళ్ళిపోయాక వంట పని పూర్తి చేసుకుని రవికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది కస్తూరి. వసు కోసం గదిలోకి వెళ్తే స్పృహలో ఉండదు. వసు అని కంగారు పడుతూ పిలుస్తూ లోపలికి వెళ్ళిన కస్తూరి ఎంత తట్టినా కూతురు లేవకపోయేసరికి ఏమండి అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి నారాయణ లోపలికి వెళ్ళి వచ్చి కూతుర్ని అలా చూసి కంగారుపడి పైకి లేపి మెల్లగా మంచం మీదకు చేర్చి వీధి చివర ఉండే ఆర్ఎంపీ డాక్టర్కి ఫోన్ చేసి త్వరగా రమ్మన్నాడు. ఏడ్చినట్లుంది క్లియర్గా వసుధ ముఖం చూస్తే అర్థమైన డాక్టర్ ఇంజెక్షన్ చేసి, ఏదో విషయానికి బాగా బాధపడుతుంది, ఎక్కువై స్పృహ తప్పింది, ఎప్పుడూ ఒంటరి వదలకుండా చూసుకోండి, డిప్రెషన్లోకి పిల్లలు చనిపోవాలని కూడా అనుకుంటారు అని గట్టిగా చెప్పి విటమిన్ మాత్రలు రాసి ఇచ్చాడు.
రవి వచ్చాడు. రవి వచ్చేసరికి డాక్టర్ బయటికి వెళ్తున్నాడు. డాక్టర్ వైపు అనుమానంగా చూస్తూ ఏం జరిగి ఉంటుంది? కంగారుగా లోపలికి వచ్చేసరికి హాల్లో ఎవరూ లేరు. తమ గదిలో నుండి మాటలు వినిపిస్తూ ఉంటే వెళ్ళాడు రవి. అక్క బెడ్ మీద పడుకుని ఉంది. ఏమయిందమ్మా అని అడిగాడు. ఏమీ లేదులేరా, అది లేచాక అందరం కలిసి తిందాం అని చెప్పాడు నారాయణ. కూతురు పక్కన కూర్చుని తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఏమీ చేయలేక డాక్టర్ ఎందుకు వచ్చాడు? అక్కెందుకు అలా పడింది? ఇంకా చిన్నపిల్లాడిలా చూడటం ఆపి నాకు నిజాలు చెప్పండి అని గట్టిగా అరిచాడు రవి. నారాయణ లేచి రవిని హాల్లోకి తీసుకువెళ్ళి విషయం మొత్తం చెప్పాడు. నా అక్కని పెళ్లి చేసుకుని ఇంకో పెళ్లికి రెడీ అయితే చూస్తూ వదిలేస్తారా నాన్న అని కోపంగా ప్రశ్నించాడు ఆవేశంలో. రవి చేతి నరాలు ఉబ్బెత్తుగా పొంగాయి. దవడ కండరాలు బిగుసుకున్నాయి. నూనూగు మీసాలు వస్తూ కోడి వయసు దూ దూకుడుతనంతో కొడుకు అంటున్నాడని అర్థమయ్యింది. చూడు రవి, పెళ్ళయ్యాక అది దాచిపెట్టి మళ్ళీ ఇంట్లో వాళ్ళు కుదిర్చిన సంబంధం చేసుకుంటున్నాడు. అంటే వాడు మీ అక్కను ప్రేమించలేదు. అంటే మీ అక్కను ప్రేమించలేదు. ఆకర్షణ, వ్యామోహం ఉన్నాయి అతనికి. మేము వాళ్ళ ఊరికి వెళ్ళి పెద్దవాళ్లతో మాట్లాడటానికి కూడా ఒప్పుకోలేదు అతను. అలాంటప్పుడు అక్క జీవితం ఎందుకు కోల్పోవాలి? ఎవరికీ తెలియకముందే దీని నుంచి బయటపడి చదువు పూర్తి చేసి తన కాళ్ళ మీద తను నిలబడ్డాక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని చెప్పాడు నారాయణ అనునయంగా కొడుక్కి అర్థమయ్యేలా. సరే నాన్నా, కానీ పాపం అక్క ఇంత మోసం తట్టుకోలేకపోతుందేమో అన్నాడు. మనం అందరం దాంతో ప్రేమగా ఉంటే ఆ గాలి వెధవకి ఇట్టే మర్చిపోతుందిలే రవి అని చెప్పింది కస్తూరి. అవును రవి, నీ కోసం బండి కొంటాను. అక్కను ఇంక బస్సులో వద్దు. ఉదయం నేను కాలేజీ దగ్గర దింపి అటునుంచి ఆఫీసుకి వెళ్తాను. నువ్వు సాయంత్రం కాలేజీ నుండి బండి మీద తీసుకురా. కొన్నాళ్ళు ఆ వెధవని దరిదాపుల్లో రానీయకపోతే అది కుదురుగా ఉంటుంది అని చెప్పాడు నారాయణ. సరే నాన్నా అన్నాడు రవి. మీరు వెం మీరు వెంటనే అప్లికేషన్ సబ్మిట్ చేయండి. నేను అది ఫాస్ట్గా హియరింగ్కి వచ్చేలా చూస్తాను. వసుధ జీవితంలో ఈ మచ్చ వీలైనంత త్వరగా తుడిచివేయాలి గంభీరంగా చెప్పాడు తన ఎదురుగా ఉన్న లాయర్తో దేవ్. దేవ్ బాబూ, నువ్వు చేయమన్నట్టే నారాయణకి సపోర్ట్గా ఉన్నాను. ఆ కుర్రాడు వెళ్తూ వెళ్తూ అదోలా నవ్వి వెళ్ళాడు. దాని గురించి ఆలోచిస్తూ పడుతూ కంగారు పడుతూ ఉన్నాడు నారాయణ అని చెప్పాడు రఘు. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.